చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్త్రీలు, పురుషులు అందరూ కూడా ఈ అధిక బరువు, ఒబేసిటీ సమస్యతో బాధపడతా ఉన్నారు. సో మనకి ఈ బిఎంఐ అనేది ఇరవై రెండు కన్నా తక్కువగా లేదా ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు మధ్యలో ఉండాలి. సో కానీ చాలామంది కూడా ఇరవై ఐదు దాటిపోయి ఈ అధిక బరువు సమస్యతో బాధపడతా ఉన్నారు. ఈ అధిక బరువు నుంచి సులభంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సహజసిద్ధంగా ఎలా బయటపడాలి అనే దానికోసం నేను ఒక పీడిఎఫ్ ప్రోటోకాల్ని ఇక్కడ ఉచితంగా ఇస్తా ఉన్నాను. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ఉచితంగా దీన్ని వినియోగించుకోవడంలో టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి అందులో స్విచ్ బాక్స్లో మీరు GOMATA nutrition and health education అని టైప్ చేస్తే GOMATA nutrition and health education open అవుతుంది. ఆ ఛానల్ నేమ్ మీద క్లిక్ చేసి ఫైల్స్ ఆ ఫైల్స్ని కొద్దిగా పైకి జరిపితే ఒక సెర్చ్ బాక్స్ వస్తుంది. అందులో మీరు నేను ఏదైతే ఇప్పుడు టైప్ చేశానో అది as it is naturopathy and yogic management for obesity అని యాజ్ it is మీరు అలాగే టైప్ చేస్తే కనుక ఒక పీడిఎఫ్ ఫైల్ అయితే మీకు ఓపెన్ అవుతుంది. దీంట్లో చాలా క్లియర్గా ఒబేసిటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, బేసిక్ పరిష్కార మార్గాలను వివరం వివరించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఒబేసిటీ పెరిగిపోతే కనుక hypercholesteremia, coronary artery disease, diabetes mellitus, osteoarthritis, అలాగే lumbar cervical spondylitis, varicose veins, hernia, gall stones, cancer, piles లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అనే వివరాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అయితే ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉండి ఈ ప్రోటోకాల్ని ఎలా వాడుకోవాలనే అంశాలు మీరైతే మీరు చదువుకొని సొంతంగా చేసుకోవచ్చు. ఇంకా మీకు డౌట్స్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్కి ఫోన్ చేసి టెలిట్రైనింగ్ పదిహేను వందల రూపాయలు ఫీజు కట్టి ఏడు రో ఏడు సార్లు మీరు ఈ ఈ ఒబేసిటీ సమస్యకు సంబంధించి ఫోన్ కాల్ చేసి ప్రోటోకాల్ గురించి, డైట్కి సంబంధించిన వివరాలను తెలుసుకొని మా హెల్త్ ఎక్స్పర్ట్ నుంచి సలహాలు, సూచనలు పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వినియోగించుకోండి. నేరుగా రావాలి అనుకునే వాళ్ళకి మా అడ్రస్, అలాగే నాకు సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్ని కూడా వివరాలు మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి.